జూలై ఒకటవ తారీఖున వృద్ధాప్య వితంతువులకు ఏడు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గ వెంకటేశ్వరాపురంలోని జనార్దన్ రెడ్డి కాలనీలో మాజీ కార్పొరేటర్ జహీర్ ఆధ్వర్యంలో సీఎం చిత్ర ప‌టానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. ముందుగా వెంకటేశ్వరాపురంలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లను వారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.